నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్, మీరు ఎప్పుడైనా మేకపోతు రక్తం biriyani తినుంటే కామెంట్ చేయండి.
ఒరే మేక
ఒరే మేక మూతోడా, మేకపోతు రక్తం తెరవని biriyani చేసుకొని తింటారా అని తిట్టుకోబాకండి. మొన్న పరశురామ్ అనే ఒక అన్న ఇన్స్టాగ్రామ్ లో అన్న నా కోసం మేక రక్తం biriyani చేయకపోతే నేను సూసైడ్ చేసుకుంటానని మెసేజ్ చేసిండు. ఇదేంద్ర స్వామి మేకపోతు రక్తంతో biriyani అనుకోని సర్లేని రక్తం కోసం mutton షాప్ కు పోయి అన్న ఒక కేజీ రక్తం కావాలని నన్ను అడిగిన ఆయన పైకి కిందకు రెండు సార్లు చూసి రక్తం లేదు తమ్ముడు తలకైతే ఉందని. సర్లేని మళ్ళీ పరశురామానికి మెసేజ్ చేసి తలకాయ కూర biriyani అయినా పర్లేదని. అందుకని తలకాయ ముక్కలు కొట్టుకొని రూమ్ కి తెచ్చి అన్ని రకాల మసాలాతో మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత పొయ్యి మీద కుండ పెట్టి నూనె పోసి ఒక రెండు biriyani మసాలా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేయించుకొని అవి బాగా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న తలకాయ ముక్కలు వేసుకొని ఒక్కసారి కలబెట్టి మూత పెట్టి బాగా ఉడికించుకొని ఆ తర్వాత టమోటా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి ఆ ముక్కల్లో రైస్ కలిసేదాకా కలబెట్టి ఆ తర్వాత కొలత నీళ్లు పోసి మూత పెట్టి ఒక్క పది నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడకబెట్టి ఆ తర్వాత మూత తీసి కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసి మళ్ళీ ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడకబెట్టుకొని దింపుకుంటే మన పరశురామన్న కోసం చేసిన తలకాయ biriyani అయితే రెడీ అయిపోద్ది. ఆ బిర్యానీలో ఉడికిన మేకపోతే తలకాయ ముక్కలు చూడండి ఎంత మెత్త ఉడికిపోయినాయో. ఆ ముక్కలు చూస్తా నా వల్ల కాక బొచ్చు నిండా మేక తలకాయ biriyani పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తింటా ఆ మెత్త ఉడికిన తలకాయ ముక్కను చీల్చుకొని తింటుంటే అబ్బా కమ్మ కమ్మగా రచ్చలేపింది కానీ. సరే మరి ఉంటా.